అందరికీ నమస్కారం. ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీలో Nara Lokesh గారి డిప్యూటీ సీఎం పోస్టు ఇవ్వాలన్న వాదన రోజు రోజుకి బలపడుతుంది. యువగళం పాదయాత్ర ద్వారాగా తెలుగుదేశం పార్టీ గెలుపై కృషి చేసిన Nara Lokesh గారికి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వాలన్న వాదన నడిచి ఉంటే చాలా హెల్దీగా ఉండేది. కానీ అలా కాకుండా చంద్రబాబు గారి స్థాయిని మించి మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గా వ్యవహరిస్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు పవన్ స్థాయి దించడం కోసం Nara Lokesh గారి డిప్యూటీ సీఎం పోస్టు ఇవ్వాలన్న వాదన నడుస్తున్న వేళ Nara Lokesh గారి డిప్యూటీ సీఎం పోస్టు చర్చనీయాంశంగా మంచి హాట్ టాపిక్ గా మారిపోయిందనమాట. దీనిపైన మేము విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం చేయండి. రతన్ టాటా గారి విగ్రహావిష్కరణ ప్రోగ్రాంలో విద్యాశాఖ మంత్రులు Nara Lokesh గారు మాట్లాడుతూ రతన్ టాటా గారు ఆంధ్రాకి చేసిన సహాయాన్ని మేళ్లను కొనియాడుతూ నేటి యువత రతన్ టాటా గారిని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి, రతన్ టాటా గారు భారతదేశానికి ఒక ఆదర్శకరమైన వ్యక్తి అని ఆయన కొనియాడుతూ తెలుగులో మాట్లాడుతున్న స్పీచ్ తెలుగు రాదు Nara Lokesh గారు అని గోల్ చేసే వాళ్ళకి చాలా మందికి ఇది ఒక చెంపపెట్టి స్పీచ్ అని కొంతమంది మేధావులు అంటున్నారు. మరి మీరేమంటారు? గతంలో తిరుమలలో ఏ ఘటన జరిగినా అన్యమతస్తులు టీటీడీ పాలకులుగా ఉంటే ఇలానే ఇలానే జరుగుతుంది అని ప్రజల్లో వైసీపీని ఎండగట్టే ప్రయత్నం టీడీపీ గట్టిగానే చేసింది. ప్రజలు కూడా కాస్త నమ్మినట్టుగా ఎలక్షన్ రిజల్ట్ అయితే మనకు కనపడ్డామని అనమాట. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత చూస్తా ఉంటే తిరుమలలో జరిగిన ప్రమాదాలు గాని ఘటనలు గాని లడ్డు ఉదంతం తర్వాతే జరిగాయి అని వైసీపీ గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుందండి. మరి ప్రజలు నమ్ముతారంటారా? కాలమే సమాధానం చెప్పాలి అని అంటున్నారు కొంతమంది మేధావులు. మరి మీరేమంటారో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. 2014 నుంచి 2019 వరకు విధ్వంసం జరిగిందని అమిత్ షా గారు అంటే పురంధరేశ్వరి గారు ట్రాన్స్లేషన్ చేస్తూ 2019 నుంచి 2024 వరకు విధ్వంసం జరిగిందని కవరప్ చేసే ప్రయత్నం చేశారు. కావాలంటే అమిత్ షా గారి ప్రెస్ నోటే సాక్ష్యం అని వైసీపీ ప్రొజెక్ట్ చేసుకుంటే 2014లో గాని ఇప్పుడు గాని అధికారంలో ఉంది మా కూటమి ప్రభుత్వమే, మా గురించి మేము ఎలా చెడుగా చెప్పుకుంటాం చెప్పండి, ఇది ఒక జస్ట్ గ్రామటికల్ మిస్టేక్ మాత్రమే అని టీడీపీ అంటుందండి. ఇంతకీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కేవలం అమిత్ షా గారు మాత్రమే క్లారిటీ ఇవ్వగలరని కొంతమంది మేధావులు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.